వెస్టీజ్ లీడర్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు స్వప్న. నేను ఈ బిజినెస్లోకి రాకముందు హోమ్ మేకర్గా ఉంటూ పార్ట్ టైం చిన్న చిన్న వర్క్స్ చేస్తుండేదాన్ని. కానీ ఈ బిజినెస్లోకి వచ్చిన తర్వాత ఒక ఆర్డినరీ నుంచి ఒక సెలబ్రిటీ లాగా ఎక్స్ట్రాడినరీగా మార్చింది వెస్టీజ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనమాట. ప్రతి ఒక్కరూ సిస్టమ్కి కనెక్ట్ అయ్యి ఉండండి. మీ అప్లైన్ చెప్పింది, సిస్టమ్ చెప్పింది 100% ఫాలో అవ్వండి. ఈ బిజినెస్లోకి రాకముందు మా దగ్గర ఓన్లీ ఒక టూ వీలర్ వైట్ ప్లేట్ అంటే ఒక టూ వీలర్ స్కూటీ ఉండేది. కానీ ఈరోజు మేము వెస్టీజ్ బిజినెస్ నుంచి రెండు కార్లను అచీవ్ చేసినాము. ఒకటి హోండా WRV, ఒకటి మర్సిడీస్ బెంజ్. ఈ బిజినెస్లోకి రాకముందు నా ఒంటి మీద ఒక 2-3 తులాల బంగారం ఉండేది, అంతకంటే ఎక్కువ లేదు. కానీ ఈ బిజినెస్లోకి వచ్చిన తర్వాత దీంట్లో టీంతో అందరితో వర్క్ చేసుకుంటూ మేము దాదాపు ఒక 30 తులాలకు పైగా గోల్డ్ తీసుకున్నాం. అలాగే నార్మల్ స్కూల్లో ఫీజులు కట్టడానికి కూడా మాకు పిల్లల ఎడ్యుకేషన్ కోసం ఇబ్బంది అవుతుండే. ఈ రోజు కడతా రేపు కడతా అని చెప్పేసి వచ్చేదాన్ని స్కూల్లో నేను. కానీ ఈ రోజు మాకు అలాంటి అవసరం లేదు. నా పిల్లలు ఈరోజు ఇంటర్నేషనల్ కాలేజ్లలో చదువుకుంటున్నారు. పర్ ఇయర్ 7 lakhs 8 lakhs ఫీజుతో. ఈ అవకాశం మాకు మాత్రమే కాదండి, ఇక్కడ నిలబడిన ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. 100% మీ అప్లైన్ చేతి పట్టుకోండి, సిస్టమ్ని ఫాలో అవ్వండి. మాకు ఇంత మంచి లైఫ్ని ఇచ్చినటువంటి వెస్టీజ్ కంపెనీ డైరెక్టర్స్కి అండ్ వెస్టీజ్ మేనేజ్మెంట్కి అందరికీ thank you అండి. మాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చిన మా great upline Saleem sir and Shaheen మేడంకి కృతజ్ఞతలు. అండ్ మాకు మెంటర్స్ కూడా చాలా మంది ఉన్నారండి. మా అందరు అప్లైన్స్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అండ్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకోండి. మీ బిజినెస్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళండి ఫాస్ట్గా. అంటే మీరు ఒక రోజులో, 2 రోజుల్లో, ఒక సంవత్సరంలో జీవితం ఏం మారదండి. కానీ మనం ఆలోచన తీసుకొని పని చేస్తే మాత్రం 100% సక్సెస్ అవుతాము. మీలాగే ఒక రోజు మేము వెనకాల కూర్చొని ఇట్లాంటి మీటింగ్లు విన్నాము. ఈరోజు మీ ముందు స్టేజ్ మీద నిలిచినాము. మీ అందరి కోసం కూడా మేము క్లాప్స్ కట్టడానికి రెడీగా ఉన్నాము.
ఎస్, నా పేరు శ్రీనివాస్ అండి. నేను thank you, thank you. Time తక్కువ ఉంది, thank you అండి. నేను ఇక్కడనే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఒక ట్యాక్సీ డ్రైవర్ అండి. ఇక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్ 2008 నుంచి ఇదే రోడ్లో చాలాసార్లు తిరిగాను, కానీ ఎవరు రికగ్నిషన్ చేయలేరు. కానీ ఒక డిసిషన్ తీసుకొని పనిచేయడం వల్ల ఇంత పెద్ద ఫ్యామిలీ దొరికింది. సో మీ అందరికీ ఒకసారి thank you so much. నేను ఒక 30,000 ఇన్కమ్కి వచ్చాను, ఇన్కమ్ కోసమే వచ్చాను. ఈరోజు లక్షల్లో సంపాదిస్తున్నాను. దానికంటే హ్యాపీ ఏంటంటే, నేను ఒకప్పుడు మర్సిడీస్ బెంజ్కు డ్రైవర్ కావాలనుకున్న, ఈరోజు మర్సిడీస్ బెంజ్కు ఓనర్ అయినా 70 లక్షల వరకు.
మర్సిడీస్ బెంజ్ కొనుక్కున్నాను. అండ్ ఈ ఆపర్చునిటీ కల్పించిన మా గ్రేట్ అప్లయన్స్కి thank you so much all uplines అందరికీ. And special thank you Deepak Sood sir, Kanwarbir Singh sir and Gautam Bali sir. నేను ఒకే ఒక మాట చెప్తాను, మీరు లాంగ్ టర్మ్ బిజినెస్ కావాలా, షార్ట్ టర్మ్ బిజినెస్ కావాలా? లాంగ్ టర్మా, షార్ట్ టర్మా? లాంగ్ టర్మా, షార్ట్ టర్మా? నిజాయితీతోనే పనిచేయండి, నిజాయితీతోన, గుండె మనసాక్షితోనే పనిచేయండి, నిజంగా సక్సెస్ అవుతారు. Thank you so much.